అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. హిడింబ మందిర్ Manali లో అత్యంత ప్రసిద్ధ దేవాలయము. ఇది నిజానికి ఇక్కడ అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణ. హిడింబాదేవి భీముడి భార్య. ఈ ఆలయం దట్టమైన అడవి మధ్య ఒక గుహ చుట్టూ నిర్మించబడింది. ఈ ఆలయంలో హిడింబాదేవిని పూజించడానికి భక్తులు వస్తారు. ఆమె ఒకప్పుడు ఇక్కడ ధ్యానం చేసి, ప్రార్థన చేసి, తపస్సు చేసింది. అద్భుతమైన వాస్తుశిల్పం కారణంగా ఈ ఆలయం పర్యాటకుల దృష్టిని ఆకర్షిస్తుంది. క్లిష్టమైన చెక్క చెక్కడం మరియు అభయ అరణ్యం పైన ఉన్న 24 మీటర్ల ఎత్తైన టవర్ ఇక్కడ ప్రధాన ఆకర్షణ. హిడింబాదేవి ఆలయాన్ని దుంగిరి ఆలయం కూడా అని పిలుస్తారు. దీనిని 1553లో మహారాజా బహదూర్ సింగ్ నిర్మించారు. హిడింబాదేవి మహాభారతంలో పెద్దగా గుర్తించబడని పాత్ర. రాక్షసిగా జన్మించిన హిడింబ కామ్యక అరణ్యానికి చెందిన శక్తివంతమైన రాక్షసుడు హిడింబసురు యొక్క సోదరి. హిడింబ తన సోదరుని ఓడించే వ్యక్తిని వివాహం చేసుకుంటానని ప్రమాణం చేసింది. జూదంలో సర్వం పోగొట్టుకున్న తర్వాత ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు పాండవులను వారణావత్ అనే ప్రదేశానికి పంపారని మీకు తెలుసు. ఇక్కడే అతడిని సజీవ దహనం చేయాలని పథకం వేశారు. పాండవులు నివసించడానికి లక్క గృహం తయారు చేయబడింది. ఇది చిన్న అగ్నికి మంటలు చెలరేగింది. పాండవులు ఈ కుట్ర గురించి కృష్ణుని ద్వారా తెలుసుకుంటారు. రాత్రి లోపల సొరంగం తవ్వారు. రాత్రి భవనంలో మంటలు చెలరేగడంతో వారు సొరంగం ద్వారా తప్పించుకున్నారు. ఈ సొరంగం ద్వారా బయటకు వచ్చి గంగా తీరానికి వచ్చారు. పడవలో గంగను దాటి దక్షిణ వైపు కదిలారు. ఇంతలో అడవిలో నడుస్తూ ఒక రాక్షస ప్రాంతానికి చేరుకున్నారు. అందరూ అలసిపోతారు. దాహం కూడా వేసింది. మహాబలి భీముడు నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళారు. తిరిగి వచ్చేసరికి తల్లి కుంతితో సహా అన్నదమ్ములిద్దరూ అలసిపోయి నిద్రపోతూ ఉంటారు. ఆ అడవిలో హిందీ బాసురుడు అనే రాక్షసుడు తన సోదరి హిడింబితో కలిసి నివసిస్తూ ఉంటారు. పాండవులు అడవిలో ఉన్నారని తెలుసుకున్న హిడింబసురుడు ఆ ఐదు సోదరులను చంపమని తన సోదరుని ఆదేశించాడు. పాండవ సోదరులను ఆకర్షించడానికి హిడింబ తనను తాను అందమైన మహిళగా మార్చుకుంటుంది. అయితే ఆ తర్వాత జరిగింది హిడింబ ఊహించనిది. ఆమె మొదటి చూపులోనే చక్కటి అందమైన అందమైన భీమునితో ప్రేమలో పడింది. హిడింబ భీమునితో ఎంతగా మమేకమైందంటే ఆమె తన నిజ స్వరూపాన్ని బయటపెట్టింది మరియు అత్యంత నిజాయితీతో తన అన్న నుండి రాబోయే ప్రమాదం గురించి కూడా హెచ్చరించింది. వాస్తవానికి ఆమె తన సోదరుడు యుద్ధంలో ఓడించడానికి పాండవులకు సహాయం చేసింది.
కుంతి ఆమోదం మేరకు భీముడు హిడింబను వివాహం చేసుకున్నాడు. అయితే భీముడికి ఒక షరతు ఉంది. ఆమె తన బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అతను హిడింబని విడిచిపెడతాడు. ప్రేమలో మునిగిన హిడింబ వెంటనే అంగీకరించింది. ఒక సంవత్సరంలోపు ఆ దంపతులకు ఒక మగబిడ్డ జన్మించాడు. అతడే ఘటోత్కచుడు. భీమునిపై ఆమెకు ఎటువంటి ఫిర్యాదులు లేవు మరియు తన తండ్రి వలె బలమైన యోధుడిగా తన కొడుకును ఒంటరిగా పెంచింది. ఆమె జీవితంలోని తర్వాత దశలో హిడింబ కఠినమైన తపస్సును ఆచరిస్తుంది మరియు చివరికి ఆమె అతీంద్రియ శక్తులతో దేవతగా మారి ఈ ప్రాంతానికి రక్షకురాలిగా మారింది. స్థానికులు ఆమె పేరు మీద గుడి కట్టారు. నేడు హిడింబాదేవిని దేవతగా పూజిస్తారు మరియు ఆమె ఆలయం Manali లో అత్యంత ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణలలో ఒకటి. దేవి హిడింబ ధ్యానం చేసిన గుహ చుట్టూ ఈ ఆలయం నిర్మించబడింది. గర్భగుడిలో చిత్రాలు లేవు, విగ్రహాలు లేవు, కానీ ఒక రాయిపై ఉన్న పాదముద్రలు మాత్రమే ఉంటాయి. హిడింబాదేవి పూజ Manali లో గణనీయమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక్కడ ఆమె దేవతగా గౌరవించబడుతూ ఉంటుంది. నవరాత్రులు సంప్రదాయబద్ధంగా దుర్గామాత ఆరాధన చూస్తుండగా Manali లో ఆధ్యాత్మిక దృష్టి హిడింబాదేవి పైకి మారిపోతుంది. ఈ ఆలయం ముఖ్యంగా నవరాత్రుల సమయంలో ఆరాధకుల అమితమైన భక్తిని తెలియచేస్తూ ఉంటుంది. ఏటా స్థానికులు హిడింబాదేవి జాతరను ఉత్సాహంగా చేస్తారు. ఇక వసంతకాలం రాకతో వచ్చే ప్రతిష్టాత్మకమైన సాంప్రదాయం. ఒక క్లిష్టమైన 4 అంతస్తుల నిర్మాణం చుట్టుపక్కల ఎవరూ లేకుంటే అది అడవుల్లో నిర్జన ప్రదేశంలో కనిపిస్తుంది. ఆలయంలో జంతువులు ఇప్పటికీ ఆచారం. ఈ ఆలయం Manali టౌన్ నుండి దాదాపు 3 కిలోమీటర్లు. ఇక్కడకు చేరుకోవడానికి క్యాబ్ లేదా ఆటోని అద్దెకు తీసుకోవచ్చు. ఇదండి హిడింబి గురించి ఈ చిన్న కథ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.